గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మూడు సంతకాలు కన్ఫామ్గా రేపు ప్రమాణ స్వీకారానికి కంపల్సరీ పెట్టే అవకాశం ఉంది. ఆ మూడు సంతకాల్లో ఒకటి మెగా డిఎస్సి. జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఒక వంద ఓటు వంద అట్లకి మెగా డిఎస్సి పోస్టులు వేస్తే ఒక్కడు కూడా జరగలేదు. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ అది రావడం వలన అది కొంచెం వెనక్కి వెళ్ళింది. అంటే ఎలక్షన్ ముందు పెట్టారని ఎలక్షన్ ఈసీ కోర్టు ఆపింది. అట్లనే నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెడతాన్నారు. అంటే డిఎస్సి చేసిన వాళ్ళు, టెట్ చేయని వాళ్ళకి మంచి ఆఫరు, మంచి అదృష్టం కూడా. ఇవి మేబీ నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్లో కానీ ఈ రెండు అయిపోతాయి. ఇంకొకటి పెన్షన్లు మూడు వేలు నుండి పెన్షన్ నాలుగు వేలు ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు నాలుగు వేలు కలిపి ఏడు వేలుగా, పాత మూడు వేలు, వెయ్యి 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 కలిపి ఏడు వేలు ఇవ్వడానికి సిఎస్ రెడీ అయ్యింది. ఆల్రెడీ ఆ పనులు కూడా చేస్తున్నారు. అట్లనే మనం land titling act land titling act Jagan గారిని బాగా దెబ్బతీసిందని అంటారు. అది కూడా మ్యాక్సిమం రద్దు చేసేస్తారు. అది కూడా అది కూడా సంతకం పెడతారని అన్నారు. మెగా డిఎస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పెడతారు. అలాగే పెన్షన్లు ఏడు వేలు, అలాగే వికలాంగులకి ఆరు వేలు చేయటం మాత్రం కన్ఫర్మ్. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది రేపు. అలాగే జూన్ ఫస్ట్ నుంచి కూడా ఏడు వేల రూపాయలు ఫంక్షన్ పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వికలాంగులకు ఆరు వేలు. ఇప్పుడు నెక్స్ట్ పదమూడు లక్షల కోట్లు అప్పు ఉంది. అప్పు గురించి డెవలప్మెంట్ ఎలాగా అన్నది ఆలోచిస్తూ ఇన్కమ్ సోర్సు రప్పించే విధంగా విధంగా ఈ కొత్త ప్రభుత్వం టీడీపీ, జనసేన అండ్ బీజేపీ అద్భుతంగా చేస్తారని మనం ఆశిస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు రేపు పదకొండు ఇరవై ఏడు నిమిషాలకి pramana sweekaram చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు కూడా వస్తున్నారు. ఆయన కూడా ఉదయం పది గంటలకల్లా గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చి ఆ ప్రమాణ ప్రమాణ స్వీకారంలో పాల్గొంటున్నారు. అలాగే మూడు సంతకాలు కూడా అద్భుతంగా చేసి అద్భుతంగా అన్ని land land next mega D S C and next పెన్షన్లు, ఈ మూడు మూడు సంతకాలు పెట్టి అద్భు అద్భుతంగా పరిపాలన సాగించాలని మనం కోరుకుందాం.